హాయ్ వ్యూవర్స్, నేను మీ Dr m.z.a Askary. ఇవాళ నా టాపిక్ వచ్చేసి ప్రీకమ్. ప్రీకమ్ అంటే అమ్మాయితో మాట్లాడినా, ఏదైనా బొమ్మ చూసినా, లేకుంటే బూత్ సినిమా సీన్ చూసినా, అమ్మాయి పక్కన కూర్చున్నా, ఊహించుకున్నా, ఒక అమ్మాయి గురించి ఊహించుకున్నా రెండు మూడు చుక్కలు వీర్యం బయటికి రావటం, లేదా వీర్యం మొత్తం బయటికి వచ్చాడు. రెండు మూడు చుక్కలు వచ్చినా, సగం వీర్యం బయటికి వచ్చినా, వీర్యం మొత్తం బయటికి వచ్చినా, దీనికి ప్రీకమ్ అంటారు. దేవుడు మనకు వీర్యం ఎలా తయారు చేశాడంటే నాలుగు గ్రంథులు ఉండండి, నాలుగు గ్లాండ్స్ ఉంటాయి మన వీర్యం ఉత్పత్తి చేయడానికి బాడీలో. ఒకటి టెస్టికల్స్, రెండోది సిమినల్ వెజికల్, మూడోది ప్రాస్టేట్, నాలుగోది బల్బో యూరిథ్రల్ గ్లాండ్, అంటే కాపర్ గ్లాండ్స్ అని కూడా అంటారు. ఈ నాలుగు గ్రంథులు కలిసి pigmentation two to five M L వీర్యం బయటకు వస్తుంది కదా, ఆ మొత్తం తయారు చేస్తాయి. ఆ వీర్యం మొత్తం తయారు చేసే దాంట్లో ఇలా నలుగురు పాత్ర ఉంటుంది అన్నట్టు. ఈ నలుగురు కలిసి ఆ వీర్యం తయారు ఉత్పత్తి చేస్తాయి బాడీలో. ఇప్పుడు ప్రీకమ్ అంటే ఏంటిది అంటే, మనం సెక్స్ చేయడానికి వెళ్ళినప్పుడు మన ఈ ద్వారం ఉంటుంది కదండి, మనం యూరిన్ కూడా ఇక్కడి నుంచి పోస్తాం, మనం వీర్యం కూడా ఇక్కడి నుంచి వస్తుంది. యూరిన్ పోసిన తర్వాత దాంట్లో ర్యాష్ కెమికల్స్ ఉంటాయి. దాని యూరిన్ నేచర్ ఏంటంటే యాసిడిక్ నేచర్ ఉంటుంది. ర్యాష్ కెమికల్స్ ఉంటాయి కాబట్టి మనం యూరిన్ పోసిన తర్వాత కొంచెం తర్వాత సెక్స్ చేయడానికి వెళ్తాం. ఆ సెక్స్ చేయక ముందు దేవుడు ఏం చేశాడు, ఈ దారిని వీర్యం ఇక్కడి నుంచి వస్తుంది కాబట్టి దారిని తడిగా నున్నగా ఉంచడానికి రెండు గ్రంథులు అంగం పై భాగంలో చిన్నటి గ్రంథులు అమర్చాడు. దాని సీక్రేషన్ ఆ దారికి నున్నగా ఉంచడానికి దానికి దేవుడు అక్కడ రెండు గ్రంథులు రెండు గాడులని అమర్చాడు. అది ఆ సీక్రేషన్ ఎక్కువైనప్పుడు మనం అమ్మాయి గురించి మాట్లాడినా, అమ్మాయికి పట్టుకున్నా, అమ్మాయికి ముట్టుకున్నా, చుట్టుకున్నా, కౌగిలించుకున్నా రెండు మూడు చుక్కలు ఓవర్ సీక్రేషన్ హైపర్ అయ్యి బయటికి రావడం జరుగుతుంది. చిన్నగా సొల్లు, మన సొల్లు కారుతుంది కదా, అలా బయటకు వస్తుంటుంది. చాలామంది డాక్టర్లు ఏమంటారంటే ఇది వ్యాధి కాదు అంటారు. మన మంచి వంటకాలు చూసినప్పుడు మన నోట్లో నీళ్ళు వస్తుంది కదండి, అమ్మాయిలకు చూస్తే కూడా అంగంలో కూడా నీళ్ళు వస్తుంది నున్నట్లు అని అంటుంటారు. కానీ యునాని సైన్స్ దానికి ఒప్పుకోదు. ఇప్పుడు మనకు మంచి వంటకాలు చూస్తే దాని దాని రుచులు, అవి వాసన, గుమగుమలు చూస్తే మన నోట్లో నీళ్ళు రావచ్చు, రావాలి కూడా. కానీ అది బయటికి రాకుండా ఉండాలి. బయటకు వస్తే చొల్లు కారుతుంది అంటారు. బయటికి వస్తే అది వ్యాధియే. మంచి వంటకాలు చూసినప్పుడు నీ నోట్లో నీళ్ళు ఊరుతాయి, నో డౌట్. బయటకు వచ్చింది అనుకో, అది చొల్లు వచ్చినట్టే, అది కూడా ఒక వ్యాధియే. అలాగే అమ్మాయిలకు చూసినప్పుడు, కౌగిలించుకున్నప్పుడు, పక్కన కూర్చున్నప్పుడు, సెక్స్ చేయడానికి వెళ్ళినప్పుడు, అంగం స్తంభించినప్పుడు, స్తంభిస్తున్నప్పుడు అంగం నుంచి రెండు మూడు చుక్కలు వస్తే అది వ్యాధియే. దానికే ప్రీకమ్ అంటారు. యునానీలో దీనికి జకావత్ హిస్ అంటారు.
ఈ సమస్య హస్తప్రయోగము అతిగా చేసే వాళ్ళలో, బూతు సినిమాలు ఎక్కువ చూసే వాళ్ళలో, బోర్ల బండుకొని అంగానికి బెడ్డుతో రాపిడి చేసే వాళ్ళలో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. అలాగే గర్ల్ ఫ్రెండ్స్తో ఎక్కువ తిరిగి జననాంగాలు చేతులు పట్టుకునే అలవాటు, చేతులు ఇచ్చే అలవాటు ఉండి ఉంటే ఓరల్ సెక్స్ చేసే వాళ్ళలో కూడా ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది, కనిపిస్తుంటుంది. ఈ సమస్య ఉన్నోళ్ళు రేపు సెక్స్ చేయడానికి వెళ్ళినప్పుడు వీర్యం తొందరగా వెళ్ళిపోతుంటుంది. ఒకవేళ సెక్స్ సంపూర్ణంగా చేసే శక్తి కూడా వాళ్ళకు తగ్గిపోతుంటుంది. Precom అనేది చిన్నగా కనిపించే వ్యాధి, కానీ మీ అంగస్తంభనానికి ఒక చెదలు లాంటిది. అది కుండకు రంధ్రం పడితే ఏం చేస్తాం మనం? నీళ్ళు వేయం కదా. కుండకు రంధ్రం మూసిన తర్వాత నీళ్ళు వేస్తాం. అలాగే ఇప్పుడు కుండకు రంధ్రం పడింది, ఆ రంధ్రం మూసుకోవాలి. ఇది మూసిన తర్వాత, ఈ సమస్య పోయిన తర్వాత మళ్ళీ హస్తప్రయోగం వల్ల వచ్చిన నష్టం, జరిగిన నష్టం, అంగస్తంభన సమస్య, దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలా. ఆ టైం కూడా పెంచుకునే మందులు వాడుకుంటే మీకు అంగస్తంభన సమస్య ఉండకుండా ఉంటుంది, శీఘ్రస్ఖలన సమస్య కూడా పూర్తిగా పోతుంది. ఫస్ట్ Precom అనే సమస్యకు ట్రీట్మెంట్ తీసుకున్నాక ఈ రెండు సమస్యలకి ట్రీట్మెంట్ తీసుకుంటే ఏ సమస్య లేకుండా సెక్స్ సవ్యంగా సాగించవచ్చు. ఈ సమస్యలు మీకు వచ్చి ఉంటే, గతంలో చేసిన తప్పుల వల్ల ఈ సమస్యలు వేధిస్తున్నాయి అనుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్ నాకు సంప్రదించండి. మీరు విదేశాలు ఉన్నవారైనా, మన దేశంలో ఏ మూలాన ఉన్నా, ఒకవేళ మన ఉభయ రాష్ట్రాల్లో ఉన్నా కూడా నాతో మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు. లేదా నాతో నేరుగా కలిసి ఈ సమస్యలకు ట్రీట్మెంట్ తీసుకుని ఈ సమస్యలతో బయటపడవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు అండి. Doctor Askary.